హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదేంటో చూసారా, ఎంత గ్రీనరీ ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. మా బెంగళూరులో ఇలాగే ఉంటుందండి. అందుకే మీ మాకు మామూలుగా మనకు ఆంధ్రాలో లాగా ఇక్కడ అంత విపరీతమైన ఎండలు ఉండవు. మరి ఇది హ్యూమిడిటీ ఉంటుంది కదా, బాగా చెమటలు కారిపోతా అంత ఇదిగా ఉండదు. కొంచెం ఎండ ఒక రెండు నెలలు మాత్రం కొంచెం ఎండలు ఉంటాయి, కాకపోతే అక్కడున్నంత ఉండవు, ఎండలు బాగానే ఉంటాయి. కానీ ఇలా చెట్లు ఎక్కువ ఉంటాయి మనం చూడండి, దా రోడ్డుకి రెండు వైపులా ఇలా చెట్లు ఉంటే చక్కగా చూడటానికి సీనరీ బాగుంటుంది. అలాగే ఎప్పుడు పచ్చగా కళకళలాడుతూ ఉంటుంది, చల్లగా ఉంటుంది వాతావరణం కూడా. మేము ఇలా చెట్లు మధ్యలో నడవాలని ఇది వాకింగ్కి వెళ్తాం చూడండి. వాకింగ్ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది ఇక్కడ చూడండి. మేము వెళ్ళే పార్క్లో గవర్నమెంట్ హాస్పిటల్ చుట్టూ పార్క్ అనమాట. అక్కడ వాకింగ్కి వెళ్తాం రోజు సాయంత్రం పూట. పొద్దున పూట ఎలాగో కుదరదు, అందరికి బాక్సులు పెట్టాలి, వంట చేయాలి, అందుకని చెప్పి ఈవినింగ్ మా ఫ్రెండ్స్ మేము వాకింగ్కి వెళ్తూ ఉంటాం అనమాట. చూసారా ఎంత గ్రీన్గా, ఇక్కడే పార్క్ లోపలే కదండి, మాకు బయట రోడ్ల మీద కూడా ఇలా రెండు వైపులా చెట్లు చక్కగా ఉంటాయి. మా ఫ్రెండ్స్ ఇద్దరు వెళ్తూ ఉన్నారు చూడండి. ఇలా ఈ గ్రీనరీ ఇంత బాగా ఉండబట్టే బెంగళూరుని గార్డెన్ సిటీ అంటారండి. దానికి ఇంకో పేరు ఉందన్నమాట, గార్డెన్ సిటీ అని. ఎందుకంటే అంత ఎప్పుడు పచ్చ. ఇంకా ఇప్పుడు ఈ మధ్య ఎండలు ఎక్కువైనాయి. మేము పెళ్ళయి వచ్చిన కొత్తలో అయితే అసలు ఇంత మాత్రం ఎండలు లేవండి. ఎప్పుడన్నా చూడండి చల్లగా బాగు చాలా బాగుండేది వాతావరణం. ఇప్పుడు వేరు వేరు స్టేట్ల నుంచి ఎక్కువ మంది వస్తున్నారు, వచ్చి కొంచెం ఎట్లయినా పొల్యూట్ అయిపోతూ ఉంది. ఇప్పుడు ఇంతమంది వచ్చినప్పుడు ఇల్లు ఎక్కువ కావాలి కాబట్టి ఇల్లు కట్టడానికి కొన్ని చెట్లు కూడా నరక నరకాల్సి వస్తుంది కదా. దానివల్ల ఏమైందంటే కొన్ని చెట్లు కూడా తగ్గిపోయి ఇప్పుడు మళ్ళీ కాకపోతే గవర్నమెంట్ వాళ్ళండి రోడ్లో ప్రతి చోట చెట్లు వేస్తూనే ఉంటారు చూడండి. మా ఫ్రెండ్ వెళ్ళి ఇక్కడ ఒక జిమ్ కూడా ఉంది చూడండి, మా పా ఇక్కడ పార్కులో జిమ్ కూడా ఉంది. ఇష్టమైన వాళ్ళు వచ్చి జిమ్ కూడా చేసుకుంటూ ఉంటారు. ఇక మా ఫ్రెండ్ నేను వీడియో తీస్తానని చెప్పి వెళ్ళింది, చెప్పాను వీడియో తీస్తానని వెళ్ళమని. అగో అక్కడ తనకు అక్కడ ఏదో బ్లాక్ అయిపోయింది, రాలేదు. ఆ పిల్లలు వచ్చి సరి చేశారు చూడండి. ఇక్కడ చిన్న జిమ్ము ఉంటుంది. మనకి ఎవరైనా ఏదైనా కావాలంటే ఇక్కడికి వచ్చి కాసేపు వాకింగ్ చేసుకోవచ్చు, కాసేపు ఇలా జిమ్ చేసుకో. ఇది ఓపెన్ జిమ్ అనమాట. ఇది దీనికి ఏమి డబ్బులు ఉండదు, ఏముండదు, ఫ్రీ అనమాట. గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా, హాస్పిటల్ పక్కనే ఉంటుంది ఇది. హాస్పిటల్ లోపలే అనమాట, లోపల అనుకునే ఉంటుంది. ఏదైనా పార్క్ వచ్చిన వాళ్ళు ఒంట్లో బాగాలేకపోయినా కూడా అక్కడ హాస్పిటల్లో డాక్టర్ ఉంటారు ఎప్పుడు, డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకొని మందులు కూడా ఫ్రీగా ఇస్తారు. చాలా బాగుంది కదా ఫెసిలిటీస్ ఇలా ఉంటే చాలా. ఎదురుగా ఇంకోటి గవర్నమెంట్ స్కూల్ కూడా ఉంది దీనికి ఆపోజిట్లో అనమాట. ఇక మా ఫ్రెండ్ రెండు మూడు ట్రై చేస్తుంది చూడండి. ఆ పిల్లలందరూ సాయంత్రాలు సెలవులు అయ్యేసరికి చక్కగా వచ్చి ఆడుకుంటూ ఉంటారు ఇక్కడ. ఉయ్యాళ్ళు ఇవన్నీ అన్నీ ఉన్నాయి. మా ఫ్రెండ్ కూడా నేను వీడియో తీస్తాను పొమ్మంటే వెళ్ళిందనమాట. చూస్తా అన్నీ చూపిస్తాను మీకు, అన్నీ చూపిద్దామని. చూడండి ఎన్ని రకాలు ట్రై చేస్తూ ఉందో. మేమైతే రోజు ఇలా వాకింగ్కి వస్తామన్నమాట.
ప్రతిరోజు కంపల్సరీగా వర్షం పడుతున్నా కూడా గొడుగేసుకొని మరీ వస్తామండి. అంటే చెట్ల మధ్యలో అంత బాగా పడదు కదా, కానీ ఒక్కోసారి వచ్చిన తర్వాత వర్షం పడుతుంది. అందుకే వర్షాకాలం మాత్రం కంపల్సరీగా గొడుగు తీసుకొని వెళ్ళాలి. వాకింగ్కి వెళ్ళినా కూడా గొడుగు తీసుకొనే వెళ్తాం. మాకు ఇంటి దగ్గర నుంచి ఎంత ఒక కిలోమీటర్ కూడా ఉండదు, కానీ వర్షం పడినప్పుడు ఇంకా అక్కడి నుంచి ఆటో బుక్ చేసుకొని వస్తుంటాం ఇంటికి మళ్ళీ. ఇగో పిల్లలు ప్లే ఏరియా అని చెప్పాను కదా, ఇది ప్లే స్టేషన్ అనమాట. లోపల పిల్లలు జారుడు బండ్లు, ఉయ్యాళ్ళు ఇవి ఆడుకోవటానికి ఇవన్నీ ఉంటాయి. అది హాలిడేస్ వచ్చినాయంటే ఇదంతా బాగా రష్గా ఉంటుంది. ఇప్పుడు స్కూల్ టైం అయితే కొంచెం, అంటే స్కూల్ నుంచి వచ్చినా కూడా మళ్ళీ హోంవర్క్లు అవన్నీ ఉంటాయి కదా, అందుకని తొందరగా రారు, ఎక్కువ మంది రారు అనమాట. అది సెలవులు అనుకోండి పిల్లలందరూ ఇక్కడే ఉంటారు. ఎంత బాగుందో చూసారా గ్రీనరీ మొత్తం ఫుల్. నేను వాకింగ్కి రోజు వెళ్తాను కాబట్టి అది ఎలా ఎక్కడికి వెళ్తాను ఏంటని ఊరే మీతో షేర్ చేసుకుందామని ఆ గ్రీనరీ ఇది. మనం వాకింగ్ చేస్తే ఎప్పుడైనా అండి ఇలా గ్రీనరీ మధ్యలో చేస్తే మనకి ఇంకా ఆక్సిజన్ కానీ మనకి అసలు చాలా ఫ్రీగా వాకింగ్ అయ్యి మీ ఇంటికి వచ్చిన తర్వాత మనకి మనసు కానీ ఎంత ఫ్రీగా ఉంటుందో, మైండ్ ఫ్రీ అయిపోతుంది అనమాట. కొంచెం ఇక్కడికి వచ్చేసి అందులో ఫ్రెండ్స్తో వచ్చి మాట్లాడుకుంటా చేస్తాము. అయినా కూడా బయట రోడ్డు మీద విడిగా వెళ్ళే కంటే కూడా ఇలా చెట్ల మధ్యలో వాకింగ్ చేస్తే మనసుకి మనసుకి చాలా ఆహ్లాదంగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు దగ్గరలో కనుక పార్క్ ఉంటే ఎప్పుడన్నా వాకింగ్కి పార్క్కి వెళ్ళి ట్రై చేసి చూడండి. ఈ చెట్ల మధ్యలో నడిచిన దానికన్నా మీరు విడిగా నడిచిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇగో మా ఫ్రెండ్స్ చూడండి, తొందరగా రా రా అని పిలుస్తున్నారు. నేను వీడియో తీసుకుంటా వస్తున్నాను అనమాట. అంటే చాలా రోజుల నుంచి నేను ఇది వాకింగ్కి వెళ్ళేది మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, ఒకసారి చూపిద్దాము అని. అంటే కొందరికి ఇన్స్పిరేషన్గా ఉండొచ్చు కదా, వాకింగ్ చేయకుండా కొందరు ఇంట్లోనే ఉంటారు. లేడీస్ ముఖ్యంగా పనుల మీద పడి ఇలా పనులు చేసి చేసి ఏం వెళ్తాం. ఇక్కడ చూడండి ఒక డైనోసార్ బొమ్మ కూడా ఉంది, పిల్లలు దాని మీద ఎక్కి ఫోటోలు కూడా తీసుకుంటున్నారు చూడండి. అందరికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. లేడీస్ ఎప్పుడు ఇంట్లోనే కూర్చోవడం కాదు, కాసేపు ఇలా వస్తే కొంచెం మైండు రిలాక్స్ అవుతుంది, అలాగే కొంచెం వాకింగ్ అవుతుంది బాడీకి. ఇక్కడ చాలామంది ఆడవాళ్ళు వస్తారండి ఇక్కడికి వచ్చి వాకింగ్కి వచ్చి. మన దీనిలో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లో ప్రకాష్ రాజ్ గారు అందరిని నవ్విస్తూ ఎలా మాట్లాడుతూ వాకింగ్ చేసుకుంటూ వెళ్తారో అలా ఇక్కడ మేము కూడా కనిపించిన వాళ్ళందరం మాట్లాడుకుంటా మధ్య మధ్యలో పలకరించకుండా మీకు ఎన్ని రౌండ్లు అయినాయి, మీరు ఎన్నింటికి వచ్చారు, ఇది ఇలా మాట్లాడుకుంటూ సరదాగా నవ్వుకుంటూ వాకింగ్ చేసుకుంటాం. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటూ ఉంటే. అందుకే మేము తప్పనిసరిగా వస్తూనే ఉంటాం వీలైనంత వరకు. ఇక్కడ ఇంకొక డైనోసార్ బొమ్మ ఉంది, మా ఫ్రెండ్ చూపిస్తుంది చూడు అక్కడ కూడా ఉంది, కావాలంటే అది కూడా తీసుకో అని. ఇక్కడ ఇంకోటి ఉంది చూడండి. ఈ పిల్లలు సెలవుల్లో ఇక్కడికి వచ్చినప్పుడు వీటి మీద ఎక్కి ఆడి కొన్ని ఎరగొడతా ఉంటారు. అగో నేను కూడా చూడండి ఒకసారి మా ఫ్రెండు ఏంటి మమ్మల్నేనా, ఇగో నిన్ను కూడా తీస్తాం పదా అని చెప్పి నా చేతిలో ఫోన్ లాక్కుందనమాట. ఇగో వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నాం.
ఇలా నడుచుకుంటా మాట్లాడుకుంటా వెళ్తాము. ఇలా వాకింగ్ చేసినట్లుగా కూడా అనిపించదు మనకి ఆయాసం. ఇప్పుడు మనం సీరియస్గా వాకింగ్ చేస్తా వెళ్తున్నాం అనుకోండి, అబ్బా ఇంకెంతసేపు ఇంకెంతసేపు అనిపిస్తూ ఉంటుంది మనకి కదా. వాకింగ్ చేయాలంటే బోరుగా అనిపిస్తుంది. అలా ఈ ఫ్రెండ్స్ తోటి ఇలా వచ్చామనుకోండి, మాట్లాడుకుంటా ఇలా వాకింగ్ చేసుకుంటా ఉంటే మనకు వాకింగ్ చేసినట్లు కూడా అనిపించదు. మనం తెలియకుండా ఇంకో ఒక్కోసారి మర్చిపోయి ఇంకో రౌండ్ ఎక్స్ట్రా వెళ్తూ ఉంటాం అనమాట. ఆ హాస్పిటల్ చుట్టూ చాలా ఏరియా ఉంది, ఇదిగో చూడండి చాలా పెద్దది. దానిలో రౌండ్లు వేస్తాం. అది అంతకుముందు బాగా ఎక్కువ చేసేవాళ్ళం, ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది. కొంచెం ఉండే కొంది ఉండే కొద్దీ కొంచెం బద్ధకాలు వచ్చేస్తుంటే ఇంట్లో పని ఎక్కువైనప్పుడు ఇక్కడికి వచ్చి చేయాలన్నా కొంచెం ఆయాసంగా అనిపిస్తుంది. కాసేపు కూర్చొని వాకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఇలా బెంచీలు కూడా ఉంటాయి మధ్యలో కూర్చోడానికి. ఈ బెంచీల మీద కూర్చొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చొని కాస్త కబుర్లు చెప్పుకొని ఏదో పిచ్చాపాటి ఇంట్లో కబుర్లు అయ్యి ఈ సరదాగా ఇవాళ ఏం వంట చేశారు ఏంటి వెళ్ళి ఏం చేసుకోవాలి సరదాగా మాట్లాడుకుంటా ఇలా ఉంటే లేడీస్కి కూడా ఇప్పుడు జెంట్స్ అనుకోండి మనం ఎప్పుడు లోపల వంట చేసుకుంటూ ఉంటే వీళ్ళు బయటకు వచ్చేసి ఇలా సరదాగా వీళ్ళు తిరిగి వస్తూ ఉంటారు. మనం ఎంత పని ఉన్నా కూడా కాసేపు ఇలా వచ్చామనుకోండి, ఇలా వచ్చి కొంచెం వాకింగ్ చేసుకొని వెళ్ళామనుకోండి, మన ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుంటుంది, మన మైండ్ కూడా కొంచెం రిలాక్స్ అవుతుంది, మైండ్ ఫ్రెష్ అయిపోద్ది. మళ్ళీ ఇంటికి వెళ్ళి మనం యాక్టివ్గా మళ్ళీ పని చేసుకోగలుగుతాం కదా. నిజమే కదా. ట్రై చేయండి. మీరు ఆరోగ్యం ఇప్పుడు లావుగున్నారో సన్నగున్నారో అని కూడా కాదు, ఎలాంటి వాళ్ళకైనా సరే వాకింగ్ అనేది ఏదో ఒక వర్కౌట్ ఇంపార్టెంట్ అనమాట. ఆ వర్కౌట్స్ వేరే చేయలేని వాళ్ళు మీకు దగ్గరలో ఇలా పార్క్ ఏదైనా ఉంటే మాత్రం తప్పకుండా ఒక అరగంట అన్నా సరే వెళ్ళండి. లేడీస్కి అందరికీ ఇది నేను ఒక ఇస్తున్న ఒక సజెషన్ అనుకోండి, ఒక సలహా అనుకోండి. ఎందుకంటే ఆరోగ్యం బాగుండాలంటే ముందు మనం బాగుంటేనే కదా మన ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. మనం బాగున్నప్పుడు వాళ్ళందరికీ అన్నీ చూసుకోగలుగుతాం మనం. మన ఆరోగ్యం బాగాలేనప్పుడు ఇంకా వాళ్ళని మనమేం చూసుకోగలుగుతాం కదా. మన ఆరోగ్యం బాగుండాలంటే ఇలా వచ్చి కొంచెం వాకింగ్ చేసుకుంటూ ఉండాలి. చూడండి లోపల కూడా అసలు ఎంత మొత్తం పార్కు లోపల చూడండి, అందుకే లోపలంతా చూపిస్తున్నాను. నైట్ టైం ఇదంతా లైట్లు కూడా వేసి ఉంటాయి. నైట్ టైం కూడా ఇక్కడ మగవాళ్ళు కొందరు కూర్చొని కబుర్లు చెప్పుకుంటే వాళ్ళకి ఇంట్లో వంట పని ఏమి ఉండదు కదండి, కూర్చొని ఇక్కడ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఈ చెట్ల మధ్యలో నుంచి ఇలా వెళ్తూ ఉంటే ఎంత హ్యాపీగా ఎంత ఎలా ఉంటుంది. మాకు ఇంట్లో ఉండి ఉండి ఒక నాలుగు రోజులు వెళ్ళకుండా ఉన్నాం అనుకోండి, మళ్ళీ ఎప్పుడెప్పుడు వెళ్దామా చా ఇంట్లో ఎప్పుడు ఇలానే ఉన్నాం అనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి అంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో వెళ్ళటానికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఇంట్లో బాగా పనులు ఉన్నప్పుడు వెళ్ళటానికి అవ్వదు కదా. చూడండి ఇలా వచ్చామంటే ఈ గ్రీనరీ ఇదంతా చూసేసరికి అసలు మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మళ్ళీ వెళ్ళంగానే ఇంకో కొంచెం ఇంకా ఎక్కువ ఉత్సాహంతో ఇంకా పని చేసుకోగలుగుతాం కదా. మీరు కూడా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీకే అనిపిస్తుంది. ఒక నాలుగు రోజులు వెళ్ళి చూడండి, మళ్ళీ మీకే వెళ్ళాలి వెళ్ళాలి అనిపిస్తుంది. అక్కడికి వెళ్తే ఫ్రెండ్స్ కూడా అవుతారండి. మనకి ఇంట్లో ఉంటే ఏ మన పాటికి మనమే ఉంటాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఊరికే చూసి స్మైల్ చేస్తారు. ఫస్ట్ స్మైల్ చేయటం, తర్వాత హలో అంటే హలో, తర్వాత ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అని ఇలా ఇలా మాటలు కలుస్తాయి. ఇలాగే ఫ్రెండ్స్ కూడా అలా అవుతారు. మాకు వాకింగ్ ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారండి.
మేము ఇక్కడి నుంచి ఒక ముగ్గురు నలుగురు వెళ్ళిపోతాము. అంతకుముందు నలుగురు వెళ్ళాము. ఇప్పుడు ఒక ఫ్రెండ్ వాళ్ళకి మనవరాలు పుట్టేసరికి తను చూసుకుంటూ బిజీ అయ్యి తను రావట్లేదు. చూడండి చెట్లు కూడా అంతా ఎంత బాగున్నాయో. ఇప్పుడు ముగ్గురు వెళ్తూ ఉంటాం అనమాట. ఇంకా అక్కడ కలిస్తే చాలామంది ఫ్రెండ్స్ అక్కడ ఉంటారు. ఇక మధ్యలో కూడా చక్కగా లైటింగ్ వేసి చుట్టూ ఎంత బాగుంది చూడండి చుట్టూ కూడా. అందుకే మొత్తం చూపించాలని ఒకసారి చూపిస్తున్నాను మీకు. ఒకవేళ పార్కు లేకపోతే విడిగా అయినా సరే వాకింగ్ మాత్రం మానకుండా కంపల్సరీగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే అండి తప్పకుండా వెళ్ళండి. చూడండి చుట్టూ కూడా ఎంత బాగున్నాయో చెట్లు అసలు. చెట్లు మధ్యలో లైట్లు, నైట్ టైం వచ్చినా కూడా లైటింగులు ఎలా ఉంటాయి. మనకి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కాబట్టి ఏదైనా ఎమర్జెన్సీ అయినా కూడా గబక్కన పరిగెత్తుకు రావచ్చు అనమాట. దీని ఎదురుగానే గవర్నమెంట్ స్కూల్ కూడా ఉంది. స్కూల్ పిల్లలు కూడా సందడి సందడిగా ఉంటా ఉంటుంది మాకు ఇక్కడ పార్క్లో వాకింగ్ చేస్తున్నప్పుడు కూడా. చూడండి మొత్తం చూపిస్తున్నాను కావాలని. చెట్లు అంతా గ్రీనరీ ఎలా ఉంది చూసారా, చాలా బాగుంది కదా. మీకు కూడా ఇప్పటికి ఇప్పుడు వెళ్ళి వాకింగ్ చేయాలనిపిస్తుంది కదా నిజంగా నిజంగా చెప్పండి కదా. అయితే మీరు కూడా వెళ్ళండి. మీరు ఒక్కళ్ళే వెళ్ళకపోతే మీరు ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ అయినా చక్కగా పొద్దునైనా నిద్రలేసి చక్కగా ఒక్క అరగంట ఇద్దరు వాకింగ్కి వెళ్ళిరండి. మీరు ఫ్రెండ్స్తో అయినా వెళ్ళొచ్చు. మీ ఇద్దరు మీ ఇద్దరు వెళ్ళినా కూడా అక్కడ ఫ్రెండ్స్ అవుతానే ఉంటారు. ఎవరో ఒకళ్ళు అసలు చూడంగానే ఫస్ట్ ఒక స్మైల్ వచ్చేస్తుంది. ఎవరైనా అంటే నాలుగు రోజులు వెళ్ళంగానే ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఒక స్మైల్ వచ్చేస్తుంది కదా. అలాగే మాకైతే మాత్రం చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు. ఇక గవర్నమెంట్ హాస్పిటల్ బిల్డింగ్ ఇదంతా చూడండి. హాస్పిటల్ చుట్టూ ఇలా రౌండ్లు కొడతాం మేము. వెనక ఇంకా చాలా ఎక్కువ ప్లేస్ ఉంది. ఇలా వాకింగ్ చేసుకొని అందరూ ఇక్కడ బెంచీలు ఉంటాయి. కొందరు ఎక్కడ కావాలంటే అక్కడ మధ్యలో కూడా ఉంటాయి అన్నమాట బెంచీలు. మధ్యలో ఉంటాయి, స్టార్టింగ్ ఎక్కడైనా చుట్టూ ఉంటాయండి అన్నమాట. ఇగో బయటకు వచ్చామా, ఇక్కడ ఒకటి బీబీఎంపీ అంటే మనకి మున్సిపల్ ఆఫీస్ లాగా ఇక్కడ బీబీఎంపీ ఆఫీస్. ఇగో ఇది చూసారా, ఇది కెంపేగౌడ, బెంగళూరు ఏర్పడటానికి కారణం కెంపేగౌడ అనమాట. ఆయన స్టాచ్యూ ఒకటి ఉంది ఇక్కడ, బయట ఆయన స్టాచ్యూ పెట్టారు. ఇక్కడ నందిని పార్లరు, మాకు మిల్క్ పార్లర్. వెళ్తా వెళ్తా పాలు కావాలంటే ఇక్కడ తీసుకెళ్తాం. పాలు, పన్నీరు, నెయ్యి ఏది కావాలన్నా కూడా తీసుకెళ్తుంటాం. ఎంత బాగుంది చూడండి రోడ్ల మీద కూడా చక్కగా అంత సీనరీ, ఎంత అంటే చెట్లు అంత కనిపిస్తే చాలా బాగుంది కదా. ఇలా వాకింగ్ చేస్తే కొంచెం ఆరోగ్యం మనం కాపాడుకోవచ్చు కానీ వెయిట్ తగ్గని తగ్గకపోనివ్వండి, ఆరోగ్యం బాగుంటుంది కదా. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. Bye bye.